ఆహ నా పెళ్ళంట ఓహ నా పెళ్ళంట మీకు నాకు చెల్లంట లోకమెల్ల గోలంట టామ్ టామ్ టామ్.
అభినయానికి నిలువెత్తు నిర్వచనం. భారతీయ చలనచిత్ర చరిత్రలో నటి అనే పదానికి పరిపూర్ణమైన అర్థం చెప్పిన ఏకైక పేరు సావిత్రి. నేడు ఆమె 90వ జయంతి జరుపుకుంటున్న సందర్భం తెలుగు చలనచిత్ర పరిశ్రమకే ఒక పండగ లాంటిది. కేవలం కళ్లతోనే కోటి భావాలు పలికించగల అద్భుతమైన ప్రతిభ ఆమె సొంతం. గుంటూరు జిల్లాలోని ఒక చిన్న గ్రామంలో జన్మించి దక్షిణాది చిత్రసీమను శాసించే స్థాయికి ఎదిగిన ఆమె ప్రస్థానం ఒక అద్భుతం. స్టార్ హీరోలకు సమానంగా కొన్నిసార్లు వారికంటే మిన్నగా పారితోషికం తీసుకున్న తొలి మహిళా సూపర్ స్టార్ సావిత్రి. తరాలు మారినా, టెక్నాలజీ పెరిగినా నటన విషయంలో నేటికి ఎంతో మంది హీరోయిన్లకు ఆమె ఒక రిఫరెన్స్ లైబ్రరీ. సావిత్రి నటనా వైదుష్యం గురించి ఎంత చెప్పినా తక్కువే. మాయాబజార్ సినిమాలో శశిరేఖగా ఆమె చూపించిన అభినయం, ముఖ్యంగా అహనా పెళ్ళంట పాటలో ఆమె హావభావాలు తెలుగు ప్రేక్షకుల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయాయి. ఆ తర్వాత అమాయకమైన మిస్సమ్మగా నవ్వించినా, దేవదాసులో పార్వతిగా ఏడిపించినా అది సావిత్రికే చెల్లింది. గ్లామర్ పాత్రలకే పరిమితం కాకుండా సహజత్వానికి పెద్దపీట వేస్తూ ఆమె పోషించిన పాత్రలు ఎన్నో. మాయాబజార్ సినిమాలో అటు శశిరేఖగా అమాయకంగా ఉంటూనే ఇటు ఘటోత్కచుడు ఆత్మ లోపలికి వచ్చినప్పుడు గాంభీర్యం చూపించడం ఒక్క సావిత్రికే సాధ్యమైంది. ఆమె ఏ పాత్ర చేసినా అందులో పరకాయ ప్రవేశం చేసి ఆ పాత్రకు జీవం పోసేవారు. కేవలం నటిగానే కాకుండా సావిత్రి ఒక దర్శకురాలిగా, నిర్మాతగా కూడా తనదైన ముద్ర వేశారు. పురుషాధిక్య ప్రపంచమైన సినీ ఇండస్ట్రీలో ఆ రోజుల్లోనే మెగాఫోన్ పట్టి చిన్నారి పాపలు, మాతృదేవత వంటి చిత్రాలను తెరకెక్కించారు. ఆమెలో ఉన్న మరో అరుదైన కోణం కార్ల పట్ల మక్కువ. ఆ కాలంలోనే ఎడమ చేతితో కార్ డ్రైవింగ్ చేయగల నైపుణ్యం ఆమెకుండేది. అంతేకాకుండా క్రికెట్ అంటే ఆమెకు ఎంతో ఇష్టం. షూటింగ్ విరామ సమయాల్లో క్రికెట్ ఆడుతూ సెట్లో అందరినీ ఉత్సాహపరిచేవారు సావిత్రి. దాన ధర్మాల విషయంలో ఆమె కర్ణుడికి ఏమాత్రం తీసిపోరు. ఇంటికి వచ్చిన వారికి లేదు అనకుండా సహాయం చేయడం ఆమె గొప్ప మనసుకి నిదర్శనం. సావిత్రి అందుకున్న అవార్డుల కంటే ఆమెకు ప్రజలు ఇచ్చిన మహానటి అనే బిరుదే అత్యంత గొప్పది. అయినప్పటికీ ఆమె ప్రతిభకు గుర్తింపుగా ఎన్నో పురస్కారాలు వరించాయి. తమిళనాడు ప్రభుత్వం ఆమెను కలైమామణి పురస్కారంతో సత్కరించింది. ఆమె స్వీయ దర్శకత్వంలో వచ్చిన చిన్నారి పాపలు చిత్రానికి ఉత్తమ ప్రాంతీయ చిత్రంగా రజత కమలం దక్కింది. అలాగే 30వ అంతర్జాతీయ చలనచిత్రోత్సవంలో ఆమెను ఉమెన్ ఇన్ సినిమా విభాగంలో గౌరవించారు. ఆమె జ్ఞాపకార్థం 2011లో భారత ప్రభుత్వం ఒక ప్రత్యేక తపాలా బిళ్లను విడుదల చేయడం ఆమె ఖ్యాతికి దక్కన అరుదైన గౌరవం. జీవితంలో ఎన్నో ఎత్తుపల్లాలు చూసినా, చివరి దశలో కష్టాలు అనుభవించిన సావిత్రి అనే పేరు మాత్రం ఎప్పటికీ ఒక ఎమోషనే. ఆమె జీవితం ఒక పాఠం, ఆమె నటన ఒక గ్రంథం.
కీర్తి సురేష్ మహానటి సినిమాలో ఆమె పాత్రను పోషించి జాతీయ అవార్డును గెలుచుకోవడం సావిత్రి ఇమేజ్ ఎంత శక్తివంతమైందో తెలియజేస్తోంది. 90 కాదు, ఇంకో 100 ఏళ్లైనా తెలుగు సినిమా ఉన్నంతకాలం సావిత్రి పేరు వినిపిస్తూనే ఉంటుంది. ఆ కళ్లల్లోని మెరుపు, ఆ నవ్వులోని స్వచ్ఛత ఎప్పటికీ మరువలేం. సావిత్రి గారు భౌతికంగా మన మధ్య లేకపోయినా వెండితెరపై ఆమె వేసిన ముద్ర, పెట్టిన సంతకం ఎప్పటికీ చెరిగిపోదు.
ఆహ నా పెళ్ళంట ఓహ నా పెళ్ళంట, మీకు నాకు చెల్లంట, లోకమెల్ల గోలంట, ఠాం ఠాం ఠాం.